నమస్కారం. మిస్టిక్ వైబ్రేషన్ న్యూమరాలజీకి స్వాగతం. ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి IB Saahu గారు 30 ఏళ్ల సుదీర్ఘ అనుభవం కలవారు. నెంబర్స్లో వీరు విన్యాసాలు కనిపెట్టగలరని, నెంబర్ల భాషను అవలీలగా ఓపెన్ చేయగలరని, వైబ్రేషన్ల పవర్ని అందరికీ పరిచయం చేస్తూ వైబ్రేషన్తో name correction ఓ అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని ఎంతో మందికి మార్గదర్శకం చేశారు. వీరి ద్వారా పేర్ల గురించి, లెటర్స్ గురించి, నెంబర్స్ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. నమస్తే IB Saahu గారు.
నమస్తే మా.
మేడం, ఇప్పుడు లైఫ్లో చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే సక్సెస్ని కూడా తొందరగా పొందలేరు. అంటే ఈ సమస్యలకు వాళ్ళ బర్త్ డేట్కి ఏమన్నా సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. రీజనే అది. ఎందుకంటారు, నెంబర్స్ని మేము యూనివర్సల్ ఇండికేటర్స్ అంటాం. అంటే ఏమిటి, మీ ఫ్యూచరు నెంబర్స్లో చదవగలిగే వాడికి తెలుస్తుంది, చూడగలిగే వాడికి అవి కేవలం నెంబర్స్ మాత్రమే. అల్లాటప్పగా ఆడుకునే వాళ్ళకి 1 2 3 4 5 6 7 8 9 సింపుల్. సో ఎవరైతే దీన్ని కొంచెం మిస్టికల్గా అప్రోచ్ అవుతారో, కాస్మిక్ లెవెల్లో వెతుక్కుంటారో, మీ డేట్ ఆఫ్ బర్త్లో మీరేమవుతారు. సపోజ్ ఇప్పుడు నా దగ్గరికి ఒక డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, మేబీ అది ఒక వారం రోజులు 10 రోజులు వయసున్న డేట్ ఆఫ్ బర్తే కావచ్చు, బట్ మేము అందులోంచి ఫ్యూచర్ని డిరైవ్ చేస్తాం. నేను మీకు ఆ రోజే చెప్తాను, మీ అబ్బాయి ఎడ్యుకేషన్ ఇది, మీ అబ్బాయి బిహేవియర్లో ఈ ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం ఉంది, సో బీ కేర్ఫుల్, మోటివేట్ చేయండి పిల్లల్ని, నేర్పించండి అన్నీ. ఎందుకు అంటే ఫస్ట్ ట్యూటర్స్ ఎవరండి పిల్లలకి? పేరెంట్స్. సో మీరు ఎంత బాగా నేర్పిస్తే వాళ్ళు తర్వాత తర్వాత అవన్నీ క్యారీ చేస్తారు. మీరు నేర్పించలేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్కి గురైపోయి వాళ్ళ ఇష్టానికి నేర్చుకుంటారు. ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందో చెప్పండి. ఏదైనా పద్ధతిగా ఉంటే బాగుంటుంది. సో మొట్టమొదటి ప్రథమ గురువులు తల్లిదండ్రులు. ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం ఎలా ఉండాలి, ఇవి నేర్పించాల్సింది తల్లిదండ్రులే. ఎంత పవర్ఫుల్ నెంబర్స్ ఉండనివ్వండి, బట్ ఆ పవర్ఫుల్ నెంబర్స్లోంచి మనము సరైన బిహేవియర్ నేర్చుకోకపోతే ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకున్నట్లే. చాలామందిని చూస్తుంటాను, మా అబ్బాయి నా మాట వినటం లేదు. ఎందుకంటారండి? వేరే ఎవరు వచ్చి పెంచలేదు కదా, మీరే పెంచారు. Then మీ మాట ఎందుకు వినటం లేదు? మీకు కంట్రోల్ చేయటం చేత కాలేదా? పిల్లల మనస్తత్వం అర్థం చేసుకోవటం మీకు రాలేదా? లేదా సర్టెన్ ఒక గుడ్ క్వాలిటీ ఆఫ్ టైంని మీరు పిల్లలకి ఇవ్వలేకపోయారా? Then మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో ప్రాబ్లమ్స్ ఎందుకు రావు? సొసైటీలో చాలా చూస్తున్నాం కదండి, మనం పేపర్ చూసినా, టీవీ చూసినా, ఏం చూసినా క్రైమ్ చూస్తూనే ఉన్నాము. వాళ్ళు కూడా మనుషులే, ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమైనా ఆ నెంబర్స్లో ఇంత క్రైమ్ చేయాలి అని ఒక ట్యాగ్ లైన్ వేసుకుని పుట్టారా? లేదు కదా. సొసైటీ వాళ్ళని తయారు చేస్తుంది. సో ఎక్కడో సొసైటీలో ప్రాబ్లం ఉంది అని మనం చేతులు దులిపేసుకోవటం కాదు. ఇండివిజువల్గా పిల్లలు పెరిగేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటే బ్రహ్మాండంగా చదువుతారు.
మంచి బిహేవియర్ వస్తుంది, ఆటోమేటిక్గా మంచి వాళ్ళుగా తయారవుతారు. ఇవి లేనప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ప్రాబ్లం కనపడుతుంది. సో చెయ్యాల్సిందంతా చేసేసి నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వండి అంటే నేను మీ బిహేవియర్ని ఎంతవరకు మార్చగలను? పునాది లేదు ఇక్కడ. సో నేను ఏ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసినా అది నిలబడదండి. సో డేట్ ఆఫ్ బర్త్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి అనే కంటే కూడా ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎటువంటి పరిస్థితుల్లో పెరుగుతుంది అది గమనిస్తే కొంచెం ఎక్కడైనా సరే మనం చేంజ్ చేసుకోగలమేమో. So all of a sudden నా పేరులో ఒక అక్షరం వేసేసేయండి, నేను 10th class 90%తో పాస్ అయిపోవాలి, ఆర్ఎల్స్ నాకు బిజినెస్లో లాస్ ఉంది, నా పేరులో కొంచెం మార్పు చేయండి, వండర్ఫుల్గా నేను మ్యాజికల్గా లక్షలు కోట్లు సంపాదించాలి. మీ ఆశ కరెక్టే, మీరు పడే కష్టం ఏంటండి? మీ ఆశ కరెక్టే, నేను కూడా ఒప్పుకుంటాను. ఎవరికి ఉండదు చెప్పండి, నేను కూడా ఒప్పుకుంటాను, నేను హెల్ప్ కూడా చేస్తాను. కానీ దాన్ని మీరు ఎంతవరకు అందుకోగలరు? ఇక్కడ ఉంటుందండి అసలు సృష్టి రహస్యం, మాయా, ఫెయిల్యూర్, సక్సెస్ ఇక్కడ ఉంటుంది. అందుకని ఎస్, ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం కాస్త జాగ్రత్తగా వాటిని బ్యాలెన్స్ చేసుకుంటే అందరిలాగే మనం కూడా బాగుండొచ్చు.
ఓకే మేడం, నేమ్స్లో ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలి, కరెక్షన్ చేసుకుంటే వారి లైఫ్లో ఏ విధంగా సక్సెస్ వస్తుంది, చాలా వివరంగా అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా చెప్పారు మేడం. Thank you. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.